సరే సార్ నథింగ్ అదిగా సార్ ఫైల్ పెట్టు అలాగే సార్ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాండి సార్ అయితే నాకే కెమెరా శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చాయి మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోల దగ్గర కూడా మాట నిలబడతారేంట్రా అయినా నేను ఒక్క దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ ఐదు వందలు చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తనొక్కతే ఉంటుంది అక్కడికి వెళ్దాం

ఇందిరా పార్క్ నాన్నగారు వాకింగ్ అక్కడికే వెళ్ళేవారు అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ ఇది నీకు ఫస్ట్ టైం కాదు ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెంజన్స్ తీసుకోడానికి నక్స్ సైడ్ ముద్ర వచ్చి అది నాకు తెలుసు కూడా నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలోనే పెద్ద ఇష్యూ అయింది మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో తో పాటు పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలి దయా అబ్దుల్ కరీం తెలిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్ లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలియని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీ తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడు ఒక ఎంక్వైరీ ఆఫీసర్ గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాల కోర్టు డిసైడ్ చేస్తుంది మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లయన్స్ ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సరే

ఈ యోగेंद्र శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీసర్‌గా రావడానికి ముందు లక్కడి కబుల్లోనే డీసీపీ గా చేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్ గా ఇంటికి ఇంటికొచ్చారు నాన్నా juice ఇక్కడ పెడుతున్నాను తాగండి అలకే నేను ఇప్పుడే షాప్కి తెలుస్తానో ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లగ్ని కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్ జరిగిన మండల గురించి మీతో మాట్లాడాలి చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూసారా మార్నింగ్ వాక్ లో రికార్డ్ చేస్తుండగా మండల్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు ఈ టాపిక్ ఎక్కడ డిస్కస్ చెయ్యొద్దు ఎవరికి ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ శ్రావణి આમાં શી શી ama, doğru ya da? Hey, ne ne? Yine bu kadar tension var gel Yel Gel. ele çektir. Da. da. Shit. Hadi. Başla. Right ఆయన చూసిన పోలీసులు చెప్పాలనే కంగారులో అని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయవంతా మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాలు మన దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పో చేసి బతికేయచ్చురే అన్నట్టు చన్నలే మన దేదాన్ని రావుండ్రా ఓ మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు ఇడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత ఇడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మన తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు ఒక వైట్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు

కడుపు నిండా దాగి అన్నాలైందరా తాగి చాన్ అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేదో తిరుతై మామలాడవా అబ్బాయి ఏంకి కావాలంటే కావాలంట అందాకు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినంత అలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు ఇది కొంచెం కంట్రోల్ తప్పునాడు రోయ్ కొంచెం లైక్ టు హావ్ ఎనీథింగ్ ఎల్స్ అ నిస్సి కాగ్న కతోయి వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకుంటారా చూడు గైస్ ఐ యామ్ వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నౌ